పెట్టి చాలు. దగ్గర దగ్గర చెప్తా, దగ్గరకు వస్తే నీకు ఏ డెప్త్ ఎక్కడ ఉందో కూడా నీకు బాగా అర్థమైద్ది.
దగ్గర పో.
ఓకేనా? జాయింట్ ఎంత ఉందో కూడా నీకు అర్థమైద్ది. ఒక్క నిమిషం ఆపు. చూసినావా డెప్త్ ఎట్లా వచ్చిందో? గ్యాప్ రా, ఆ గ్యాప్ లేని కాడ వీడియో, ఆ గ్యాప్లు చూసావా ఎట్లా ఉన్నాయో? ఈ వీడియోది ఆ కార్నర్లో. ఓకేనా? ఒకసారి ఆపు. ఓకేనా? ఇప్పుడు
ఓకే, అది అటు తిప్పు.
ఎక్కడ ఏం డ్యామేజ్ లేదుగా?
ఏ లేదు లేదు, బరాబర్ ఉంది.
कटिंग ही पचा करेंगे हम।
ఆపు ఆపు.
మెయిన్ కటింగే మరి.
कटिंग ही
ఏం గతి ఏం గతి
ఏం కట్టి ఏ ఆ డబ్బే లేదు.
దగ్గరకు వచ్చి ఇప్పుడు చూడు,
मौसम ओपन को।
కరెక్ట్ జాయింట్ కనబడాలి కరెక్ట్గా,
జాయింట్ కలవాలి రా భయ్.
అసలు ఎట్లా వస్తుంది ఏందనేది. ఓకేనా? ఓకే అయితే ఆపు.
తిప్పు ఒకసారి. తిప్పిట్లేదు రెండు రౌండ్.
కొత్త వాళ్ళకి వెళ్తున్నాయా?
ఏలు కొద్దిగా దూరం జరుపు, ఏలు కొద్ది దూరం జరుపు, ఏలు కొద్ది దూరం జరుపు, దగ్గర అది.
అది ఈ జాయింట్ ఈ జాయింట్ అట్ట కలిసిందో చూడు రాజు, ఈ జాయింట్ అట్ట కలిసిందో చూడు కొంచెం.
ఇది సైడ్ పోయింది, సెంటర్.
లేదు ఎటది
చూడు దగ్గరది అసలు డిస్టెన్స్ ఎట్ట వచ్చింది చూడు. గ్యాప్ ఏడన్నా ఉందా చూడు, కింద నుండి చుట్టూ తీ కొంచెం.
లేదు, కింద కొద్ది గ్యాప్ వచ్చింది.
అది కొంచెం ఏం కాదు. ఇగో ఇట్లా తీయాల. జాయింట్ అసలు ఎట్ట వచ్చింది తిప్పు ఇంకా. ఓకే
అదే
ఓకే, ఒక్కసారి వెనక్కి లాక్కు. నీకు సెల్ నీకు సెల్ వెనక్కి లాక్కు.
ఇది కూడా
ఓకేనా? నడతానా? గ్యాస్ ఆన్ చేద్దాం. ఒకసారి ఆపరం కాదు,
ఎలా రెడీయా? మాలయ్య వారాన్లా
మాలేద్దాం.
ఇది తాగబెట్టాక ఎత్తవా ఎట్లా?
ఓకే సార్, మాల కూడా కలిపేద్దాం.
ఈడకి రారాదు రా బాయ్.
ఓకేనా?
గల్లేసేది కూడా ఇంకా ఇరవై నాలుగు అయ్యాయి. ఇంకా ఇంకా పైకి రావాలి. ఆడు సిమెంట్ ఎంత పెడతాడో, మాల్ ఎంత పెడతాడో. ఉత్తి ఉసుకరా, ఉత్తి ఉసుక రాసిర్రు ఈడ.
నువ్వు మాట్లాడకు అని వినిపిస్తాను.
ఏం లేదన్నా, ఉత్తి ఇసుక ఉంది. అట్లా చేసిర్రు చేసిర్రు అంటే చేసిర్రు అంతే
బేస్ కప్, బేస్ కప్ రైట్.
పని అయిద్దా లేదు అంతే. మొత్తం ఇట్లా అన్ని టైల్స్ అన్నీ ఊగుతాను లోపల నడుస్తుంటే అదురుతానే మొత్తం.
కదా.
ఏడా టైల్ మేస్త్రి వెళ్ళిపోయిండా?
ఆయన వచ్చిపోయిన రాత్రి డబ్బులు కావాలంటే.
రవాణా
Base cup, base cup, base cup పెట్టు. మర్చిపోయాను. బేస్ కప్ పెట్టరా బాయ్.
ఆపినా? నడుస్తుందా?
నడుస్తాను.
వస్తుంది.
నువ్వు ఆన్, నువ్వు ఆన్ చేయరా.
ఒకసారి ఆపు. ఇప్పుడు ఆపు. వెళ్ళి
ఓకే అండి. ఏటా ఓకేనా? పైకే ఉండా.
వెళ్ళి దగ్గర దగ్గర రాజు,
ఏ బాయ్ చూడు, దగ్గర రారా.
నువ్వు కానీ నేను తీస్తాట కానీ
దగ్గర చెప్తా, టాకా కనపడదు. అరే భాయ్
సరా బాయ్.
రాజు, ఇంకా దగ్గరికి, ఇంకా దగ్గర తీసుకో.
ఏ వచ్చినావా?
అది జూమ్ వచ్చేది కాదు, అందుకే
చూడరా, తీసినావా?
తీస్తున్నా, అది మెరుస్తున్నాడా?
అంతే మెరుస్తుంది. ఇప్పుడు చూడు టాకాది అక్కడ దగ్గరకని, ఇంకా దగ్గరకని టాకా ఎట్లా ఉంటుందో నీట్గా కనబడాల.
అది తాకది అది
మనం ఇంత కష్టపడుతున్నామంటే ఉండాలి కదా.
అది
ఆపే.
ఉమ్.
పెట్టినావా కాకా?
ఉమ్.
చూసిన.
ఆఫ్ అయిందా? ఇదేనా?
తీరా. ఏహని అవ్వ, గాలి ఏందిరా సందు నుంచి వస్తుంది.
అడ్డు కదా.
నువ్వు వద్దున్నా వస్తుంది నాన్న, అది గాలి నాన్న. పైన ఉన్నాం కదా మనం. తీస్తున్నావా? లైటింగ్ కనపడుతుందా?
సూపర్.
ఓకే.
గ్యాప్ గ్యాప్ ఓకేనా?
ఓకే జోర్.